నమస్తే, welcome to R3NEWS. మను చరిత్ర సినిమా షూటింగ్ పూర్తి చేసుకుని సోమవారం రామానాయుడు స్టూడియోలో ట్రైలర్ లాంచ్ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ నెల 23న మీ ముందుకు వస్తుందన్నారు. కార్యక్రమంలో producer Srinivas Reddy, director Bharat, hero Shiva Kandukuri, heroine Megha Akash, Vishwasena Rahul, co producer Saidulu, Upender Reddy, Chandrakiran, Pramodini, Venky, Jabardasth Bhaskar, Gopi Sundaram తదితరులు పాల్గొన్నారు.
Later. So, and the trailer looks very, very intense. And I'm a huge fan of love action films అన్నట్టు. నేను ఇప్పటిదాకా అంటే నా one of the favourite genre అది లవ్ యాక్షన్ అనేది. సో నేను ఇప్పటిదాకా ఇంకా చేయలేదు. నేను నాది కూడా బకెట్ లిస్ట్లో ఉన్న క్యారెక్టర్ అనుకోండి. So film will do well and so many good technicians in film. Gopi Sundar గారు కావచ్చు, Suhas as an actor, Praveen Pudi. So definitely when you watch the film you don't feel like it's a small or big films. Release అయినాక పెద్ద సినిమాలు చిన్నవి అయిపోతాయి, చిన్నవి పెద్దగా అయిపోతుంటాయి. So I want this film to do well on 23rd June. All the best to the whole team and trailer looks really really promising. And ఈ సినిమాలో హీరో హీరోయిన్ మన శివ ఇంకా మేఘాకాష్కి ఒక అడ్వాంటేజ్ ఉంది వీళ్ళని కాస్ట్ చేసుకుంటే మీరు. ఎందుకంటే శివకి అన్న తమ్ముడు రోల్ కావాలంటే రాజు గారు ఉన్నారు.
So hi everyone, good evening. And first and foremost press and media అందరికీ హ్యూజ్ వార్మ్ welcome. So మా ట్రైలర్ నచ్చిందని అనుకుంటున్నాను నేను. సో ఈ సినిమాని, ఈ ట్రైలర్ని మీ ముందుకు తీసుకురావడానికి చాలా రోజుల నుంచి ఆ వెయిట్ ఉంటూ ఉండింది నాకు. ఎందుకంటే మను చరిత్ర అనేది ప్రతి యాక్టర్కి ఒక బకెట్ లిస్ట్ ఉంటుంది. బేసిక్గా ఒక ఫైట్ చేయాలి, లేకపోతే ఒక మంచి రా సెట్టింగ్లో ఒక సీన్ చేయాలి, లేకపోతే ఒక డాన్స్ చేయాలి, ఒక మంచి మాస్ సాంగ్ ఉండాలి. ఇవన్నీ నాకు ఒకటే ఒక ఫిల్మ్లో ఇది కంప్లీట్ చేసింది. So I'm very excited that this film is coming out. So first and foremost, biggest thank you to our Mass Ka Das bro. Thank you so much for coming. It really really means a lot. చాలా తక్కువ మంది ఒక ఫిల్టర్ లేకుండా ఇక్కడ ఏమనిపిస్తుందో అక్కడ బయట చెప్తారు. అలాంటి ఒక అలాంటి very few people Vishwak is one person. I've always loved you as an actor and a director, bro. But I also have an immense respect for you as a person and for standing up for what you believe in. So I just hope that I get to see a lot more of you on the screen, bro. Thank you for coming here today. It means a lot to us. So ఈ stage, I'll save the thank yous for the pre-release event or success meet, hopefully. So ఇక్కడ thank yous చెప్పను, బట్ ఈ టీమ్, ఈ స్టేజ్ మీద ఉన్న చాలా మంది, ఆ స్టేజ్ వెనుకున్న చాలా మంది, ఇక్కడికి రాని వాళ్ళు చాలా మంది ఎంతో కష్టపడితే కానీ ఈ సినిమా ఇలా రాలేదు. మేమందరం చాలా కష్టపడ్డాం, బట్ చాలా ఎంజాయ్ చేస్తూ చేసాము. సో I hope మా ఈ ఎఫర్ట్ అంతా ఈ స్క్రీన్ మీద 23rd నాడు మీరు చూసినప్పుడు ఎంజాయ్ చేస్తారని నేను అనుకుంటున్నాను.
And wishing you all the very best. Trailer చాలా బాగుంది, సినిమా కూడా చాలా బాగుంటుంది. జూన్ 23 అందరం థియేటర్లో కలుద్దాం. Thank you very much.
మాట్లాడకపోతే.
హలో అండి, గుడ్ ఈవినింగ్ అండి. ఇక్కడికి వచ్చిన మీడియా పెద్దలకి, శ్రేయోభిలాషులకి, ఫ్రెండ్స్కి అందరికీ thanks. So ఏ బ్యాక్గ్రౌండ్ లేకుండా వచ్చి ఇప్పుడు ఈరోజు స్టార్ హీరోగా, మాస్ హీరోగా ఎదిగిన మాస్ కా దాస్ మాకు బ్యాక్ బోన్ లాగా ఇలా చిన్న సినిమాకి ఎంకరేజ్ చేయడానికి వచ్చినందుకు thanks. So Ashok Reddy సార్కి thanks, Shekhar Reddy గారికి thanks. So గెస్ట్గా వచ్చినందుకు. మను చరిత్ర ఫస్ట్ నేను ఈ స్క్రిప్ట్ రాసుకున్నప్పుడు ఫస్ట్ వర్డ్ అమ్మవారి టెంపుల్ ముందు జెన్నిఫర్ అని ఒక అమ్మాయి ప్రదక్షిణాలు చేస్తుంటుంది అని, ఆ బ్రాకెట్లో జెన్నిఫర్ ప్లేస్లో మేఘా ఆకాష్ రాశాను. సో అమ్మవారే తీసుకొచ్చిందేమో మేఘా ఆకాష్ అని. సో ఏంజిలా ఈ సినిమాకి న్యాయం చేసింది. అంటే మూవీ చూసారు వాళ్ళు, వాళ్ళకి చాలా బాగా నచ్చింది. ఈవెన్తో Bindu ma'am, thank you so much ma'am. ప్రతి టైం, ఎవ్రీ టైం మరి అది ఇలా ప్రమోషన్ చేయి, అలా ప్రమోషన్ చేయి, ఎవ్రీ టైం ఎంకరేజ్ చేస్తూ ఉంది. ఈవెన్తో ఒకసారి లొకేషన్ ప్రాబ్లం వచ్చినా కూడా వాళ్ళు.